ప్రకాశం జిల్లా ఒంగోలులో NTR కళాపరిషత్ ఆధ్వర్యంలో కళల పండుగ జరుగుతోంది. కార్యక్రమానికి మంత్రులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారి వెంట ఎమ్మెల్యేలు విజయ్ కుమార్, నాగేశ్వరరావు ఉన్నారు.
నోరేజరమ్మా నిండగద్ర వెంకటాద్రి.
మిగతా టైంలో కంటిన్యూగా పెడతా ఉన్నారు. ఇందాక అడిగాను మన వెంకటరావు గారిని, ఎన్ని రోజులు పెడతామంటే మొదట్లో వారంతో స్టార్ట్ చేసాం, ఇప్పుడు 17 రోజులు పెడతా ఉన్నాం. 17 రోజుల దాకా పెడతా ఉన్నాం. అంటే ఒక నాటక పోటీలే కాకుండా పిల్లలకు సంబంధం దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి మన కళలన్నింటినీ కూడా ఉట్టిపడేలాగా చేయడం సామాన్య విషయం కాదు. మంచి కార్యక్రమం. హరిబాబు గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందాక మీరు పాట పాడారు, తెలుగు వాడి గురించి పాట పాడారు. ఆ తెలుగు వాడి ఆత్మగౌరవాన్ని కాపాడడానికి పుట్టిన వ్యక్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అందుకే ఎన్ని సంవత్సరాలైనా మన మనిషి దూరం అయ్యాడు కానీ మన మనసు నుంచి ఎప్పుడు కూడా దూరం కాలేదు. అలాంటి మహనీయుడి పేరు మీద ఇట్లాంటి మంచి కార్యక్రమాలు పెట్టాలి. ఇంకా మన ఒంగోలు లాంటి ప్రాంతాల్లో కల్చరల్ క్లబ్ లాంటిది ఒక మంచిది పెట్టి బిల్డింగ్ కట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి కళల్ని ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే ఇట్లాంటి కళల్ని దూరం చేయకుండా ఉన్న రోజులు మన తెలుగు జాతి నిలబడి ఉంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని పెట్టాలి. మీరు కూడా బ్రహ్మాండం చేశారు. మేము చూస్తాం, మేము అందరం మాట్లాడుకుంటాం, కానీ మీరు ఎప్పుడు అభిప్రాయాలు ఏదైనా అనుకుంటా ఉన్నాం. మీతో పాటు స్టేజ్ మీద ఉన్న మీ ఇతర దంపతులకు కూడా మీకు కాలు దెబ్బతిన్నా సరే మీ భార్య మళ్ళీ దాన్ని తీసుకొని ఈ కళని గ్రామాల్లో మేము కూడా చేయాలని అనుకుంటాం కూడా మీకు అభినందిస్తారని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రామారావు గారి జ్ఞాపకార్థం వారిని తలుచుకుంటూ గత 27 సంవత్సరాల నుండి NTR ఎడ్యుకేషనల్ ఆర్ట్ ట్రస్ట్ ద్వారా ఈదర హరిబాబు గారు నిరంతరం కూడా మన ప్రియతమ నాయకుడిని ప్రజల్లో చిరస్థాయిగా గుర్తు చేసుకునే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయం. ఎన్ని ఒడిదుడుకులు పుట్టినా కూడాను తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని వారి మద్దతు నుంచి ఈ కార్యక్రమం చేయటం ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పినట్టు వారికే సాధ్యమైంది. ఈ కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొన్నటువంటి కోలాట బృందం రవి గారు కంటిన్యూస్ గా గ్యాప్ లేకుండా వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనేవారు.